ఈ ఏడాది అంగరంగ వైభవంగా రొట్టెల పండుగ సంబరాలు నెల్లూరు బారా షాహిద్ దర్గాలో రొట్టెల పండగ ఏర్పాట్లపై అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించిన రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ మతసామరస్యానికి ప్రతీకగా నిలిచిన నాలుగు వందల పదిహేను సంవత్సరాల చరిత్ర కలిగిన నెల్లూరు బారా షాహిద్ దర్గాలో ఈ ఏడాది అంగరంగ వైభవంగా రొట్టెల పండుగ నిర్వహించనున్నట్లు రాష్ట్ర పురపాలక పట్టణ అభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ తెలియజేశారు. నెల్లూరు బారాషాహిద్ దర్గాలో రొట్టెల పండుగ ఏర్పాట్లపై ఆయా శాఖల అధికారులతో ఆదివారం సాయంత్రం మంత్రి సమీక్ష సమావేశం నిర్వహించారు.
ఐడెంటిఫై చేయడం జరిగింది. ముఖ్యంగా ఏంటి అని అంటే traffic related twenty four parking places sir మొత్తము సిటీలో ఐడెంటిఫై చేసింది. సో.
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చేసిన దానికే నెల్లూరులోని ప్రజలు, బయట నుంచి వచ్చిన ప్రజలు అప్రిషియేట్ చేశారు ప్రభుత్వాన్ని. బయట నుంచి, ఎందుకంటే అంతకుముందు వాళ్ళ పిల్లల్ని తీసుకొని వస్తే రెండోసారి పిల్లలు వచ్చేవాడు కాదంట. వాళ్ళ చిన్న పిల్లల్ని వాళ్ళని జనరల్గా పదిహేడు పన్నెండు పిల్లల్ని ఫస్ట్ టైం తీసుకొస్తే రెండోసారి వచ్చేవాడు కాదంట. కారణం ఏంటంటే ఆ వాటర్ చూసి నాన్ హైజీనిక్ అని. రెండు వేల పద్నాలుగులో చేసిన ఏర్పాట్లకి నెక్స్ట్ ఇయర్కి వాళ్ళ పిల్లలందరూ వచ్చారు, ఎక్కువ మంది పిల్లలు. వాళ్ళే చెప్పారు వచ్చిన వాళ్ళు, సార్ ఈసారి మా పిల్లలు వచ్చారు, ఎందుకంటే పద్నాలుగులో మీరు చేసిన ఏర్పాట్లకి, ఇక్కడ చేసిన క్లీనింగ్కి, హైజీనిక్కి చక్కగా టాయిలెట్స్, ఫస్ట్ ఇయర్ అయితే టెంపరీ టాయిలెట్స్ పెట్టాం, నాలుగు వందలు ఏమో పెట్టినట్టున్నారు, చెన్నై నుంచి తెప్పించారు అజీజ్. ఆ తర్వాత ఇయర్ కొన్ని టాయిలెట్స్ కట్టాం, ఆ తర్వాత ఇయర్ కొన్ని కట్టాం. అదేవిధంగా అక్కడ రొట్టెలు పట్టుకొని బయటకు వచ్చిన తర్వాత స్నానాన్ని చేయడానికి సపరేట్గా యాక్చువల్గా ఏర్పాటు చేసాం. ఒక హాల్ కూడా కట్టాం, ఒక చిన్న హాల్ కూడా. ఈ విధంగా అనేక ఏర్పాట్లు చేసాం. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే ఇక్కడ ఒక మంచి హాల్ కట్టడానికి ప్లాన్ చేసి కొంత వర్క్ కూడా అయింది. ఆ తర్వాత గత ప్రభుత్వం సరే వదిలేసింది. మళ్ళా మంత్రి కాగానే మొన్న రొట్టెల పండుగ అప్పుడు ముఖ్యమంత్రి గారి దగ్గర వర్చువల్గా భక్తులతో మాట్లాడిచ్చారు. ముఖ్యమంత్రి గారు ఒక ఐదు కోట్లు కూడా అనౌన్స్ చేశారు. అయితే ఇది చేయాలంటే సుమారుగా తొమ్మిది కోట్లు అవుతుందన్నారు. నేను మొన్నే ఆ కన్సర్న్ మంత్రి గారితోనూ అజీజ్ గారితోనూ వాళ్ళందరితో మాట్లాడి ఒక తొమ్మిది కోట్లు ఏర్పాటు చేశాం. అయితే రొట్టెల పండుగ అయిన తర్వాత స్టార్ట్ చేసుకుంటామని అటు శ్రీధర్ రెడ్డి గారు, ఎమ్మెల్యే గారు, తర్వాత వచ్చి అజీజు నాకు చెప్పడం, నేను వాళ్ళకే వదిలేశాను. మీ
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.